హాయ్ అండి, welcome to Aashritha vlogs. మనకు గారెలు అంటే ఎవరికి నోరు ఊరదు చెప్పండి. మన పెద్దవాళ్ళు కూడా అదే చెప్పారు, తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అని. అందుకే మనం మనకిష్టం ఉన్నప్పుడు వీలు పడ్డప్పుడు ఇలా గారెలు చేసుకొని తినాలండి. నేను ఈరోజు బొబ్బర్లతో గారెలు ఎలా చేయాలో చూపిస్తానండి. ఇవి చాలా ఈజీగా త్వరగా చేసుకోవచ్చు. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా త్వరగా చేసుకునే పద్ధతిలో నేను చూపిస్తానండి. నేను దీనికోసం అరకిలో బొబ్బర్లు తెచ్చాను. ఈ అరకిలో బొబ్బర్లను ఇలా గిన్నెలో పోసి నీటుగా రెండు మూడు సార్లు ఇలా చూపిస్తున్న విధంగా రుద్ది రుద్ది కడుక్కోవాలండి. దానిలో ఉన్న డస్ట్ మట్టి అన్నీ పోయేలా కడుక్కోవాలి. కొన్నిసార్లు ఇసుక కూడా ఉంటుంది, ఇసుక కూడా గాలించుకోవాలి. ఇందులో ఇసుక ఏమి లేదు, దుమ్మంతా పోయేలా నేను రెండు మూడు సార్లు నీళ్లు పోసి నీటుగా కడుక్కున్నాను. ఇలా కడిగిన తర్వాత దాన్ని మునిగి కొంచెం పైకి వచ్చేలా నీళ్ళు చూసుకొని పోసుకోవాలి. బొబ్బర్లు నానితే పైకి వస్తాయి, నీళ్ళన్నీ ఇంకిపోతాయి కాబట్టి చూసుకొని పోసుకోవాలి. ఇలా నేను నాలుగు గంటల సేపు నానబెట్టిన బొబ్బర్లండి ఇవి. మనకి ఎక్కువ టైం ఏం పట్టదు. ఇలా నాలుగు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుందండి. నాలుగు గంటల తర్వాత నీళ్ళన్నీ వడకట్టుకొని ఇలా కొద్ది కొద్దిగా గ్రైండర్ గిన్నెలో పోసుకొని కొంచెం కొంచెం నీళ్లు చిలకరిస్తూ గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా చూపిస్తున్న విధంగా ఉండాలి. మొత్తం మెత్తగా పేస్ట్ అవసరం లేదండి, కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మిగిలిన బొబ్బర్లన్నీ కూడా ఇలా మొత్తం గ్రైండర్ గిన్నెలో వేసుకొని అంతా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. చూపిస్తున్న విధంగా నెమ్మదిగా చూసుకొని రుబ్బుకోవాలి. మనం గ్రైండర్లో ఇలా రుబ్బుకున్న తర్వాత అంతా ఒక గిన్నెలోకి స్టోర్ చేసుకోవాలండి. అన్ని బొబ్బర్లన్నీ రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు ఆ గ్రైండర్ గిన్నెలో ఒక పది నుంచి పన్నెండు వరకు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. మనం తినే కారాన్ని బట్టి కారం ఎక్కువ ఉంటే పది వేసుకోవచ్చు, జర తక్కువ ఉంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఒక రెండు మూడు ఇంచుల అల్లము, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, రెండు చెంచాల జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఒక రెండు చెంచాల ఉప్పు కూడా వేసుకోవాలి. నేను చిన్న చెంచా కాబట్టి రెండు వేస్తున్నాను, పెద్దదైతే ఒకటి సరిపోతుందండి. సరిపో మనం మొత్తం రుచి చూసుకోవాలి. కలిపిన తర్వాత ఒక చెంచాడు వామ కూడా వేసుకుని ఇది మెత్తగా గ్రైండ్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న పిండిలో కలుపుకోవాలి. ఉప్పు మనకు సరిపోయిందో లేదో చూసుకొని తర్వాత కలుపుకోవచ్చు. ఇలా మొత్తం కలిపేసుకోవాలండి.
దీనికి కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇలా మొత్తం పిండిని మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులో నూనె పోసుకొని వేడి చేసుకోవాలి. ఈ లోపుగా ఇదంతా కలుపుకొని ఒక పాలోతిన్ కవర్ కానీ ఇలా అరిటాకు కానీ తీసుకొని నూనె రుద్దుకొని గారెలు చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. ఇలా నెమ్మదిగా చేసుకొని ఒక్కొక్కటి నూనెలో జారవిడుచుకోవాలండి. చూపిస్తున్న విధంగా మంచిగా మనకు గారె సైజు ఎలా మోడల్ ఉంటుందో అలా చేసుకోవాలి. ఇలా నూనె బాగా కాగినాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ నెమ్మదిగా ఒక్కొక్కటి అందులో వేసుకోవాలి. ఇలా కొంచెం చూసుకొని వేసుకోవాలండి. మన చేయి దగ్గర పెడతాం కాబట్టి నూనె చిల్లకుండా వేసుకోవాలి. ఇలా మనకు ఒక వాయికి ఎన్ని అయితే పడతాయో మన కడాయిలో అన్నీ చూసుకొని వేసుకోవాలి. నేను నాలుగు వేసానండి. ఇలా బాగా రెండు వైపులా కాల్చుకోవాలండి. చూడండి, చూపిస్తున్న విధంగా నెమ్మదిగా కాల్చుకోవాలి. మనకు హై ఫ్లేమ్లో పెడితే పైన మాడిపోయి లోపల ఉడకదు పిండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. చూపిస్తున్న విధంగా రావాలండి కలరు. ఇలా వచ్చిందంటే మనకు గారెలు లోపల కూడా బాగా ఉడికిపోతాయి, చాలా బాగుంటాయండి. బొబ్బరి గారెలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఇలా చూపిస్తున్న విధంగా చేసుకోండి. ఇలా మనం చికెన్తో కానీ మటన్తో కానీ మన పల్లీ చట్నీతో కానీ మన ఇష్టం ఎలా అయినా తినొచ్చండి. ఇవి ఇలా మామూలుగా తిన్నా చాలా టేస్టీగా ఉంటాయి. ఏం వేసుకోకుండా ఉత్తవి కూడా తినొచ్చు. ఇలా మీరు కూడా అన్ని రకాల వంటలు చేసుకోవాలండి. నా వీడియోను పూర్తిగా చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.